నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సరే, సకల చరాచర సృష్టిని ఈశ్వరుడు సృష్టించున్నాడు. ప్రతి ఏ జీవి కూడా అనవసరంగా సృష్టింపబడింది కాదు.
కాదు.
దాని నుంచి ఖచ్చితంగా ప్రకృతికి ఎంతో కొంత ప్రకృతి మళ్ళీ పునఃప్రకృతి జరుగుతూనే ఉంటుంది ఒక జీవి ద్వారా.
అవును. అవును. ఎగ్జాక్ట్.
అయితే కొన్ని కొన్ని జీవులు మాత్రం మనుషులకే అది, ఇంకా ఏ జీవికి పాపం ఈ అసహ్యాలు ఉంటాయో తెలియదు కానీ మనుషులకు మాత్రం కొన్ని జీవాల్ని చూస్తే ఒకంత అసహ్యంగా అనిపిస్తుంది, ఒకంత భయం అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఇబ్బంది పెట్టేది బల్లి.
హ్మ్.
బల్లిని చూస్తే చాలా మంది చీదరించుకుంటుంటారు, పాపం అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎవరో ప్రవచనాల్లో విన్నాను, ఎదుట గోడల్లో చెవులు పెట్టి వింటారట, వింటే బల్లులుగా పుడతారట.
ఆహా! ఓకే. ఓకే.
భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటే వింటూ ఉంటారు కదా, ఆశ్చర్యం అనిపించింది.
అవునవునవును. అవునవునవునవును. అవును. హ్మ్. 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 హ్మ్.
డెఫినెట్లీ శిక్షలు ఉంటాయి కదా.
హ్మ్.
అయితే ఈ బల్లి అనేది డెఫినెట్ గా చాలా భయపెడుతుంటుంది. బల్లి శాస్త్రం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అసలు ఈ బల్లికి సంబంధించి రకరకాల సందేహాలు ఉన్నాయి సార్.
హ్మ్.
ఈ వీడియో వన్ స్టాప్ సొల్యూషన్ లాగా అన్ని సందేహాలు అడుగుతాను సార్, చెప్పండి.
హ్మ్. హ్మ్. Yeah! Sure.
అసలు ఇంట్లోకి రావటం బల్లిని ఎలా చూస్తుంది శాస్త్రం?
ఒకటమ్మా, ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టే రకరకాల జీవరాశులు బల్లి వన్ ఆఫ్ the జీవి.
జీ
మనము మొత్తం ఆక్యుపై చేసి బిల్డింగులు కట్టేసుకుంటున్నాం. మరి అవి ఎక్కడో దగ్గర జీవించాలిగా. మన ఇంట్లో గోడ మీదో సజ్జాలు ఎక్కడో అది తిరుగుతూ ఉంటుంది పాపం.
అవును, ఉంటాయి.
ఎందుకు అంటే మన ఇంట్లో ఏ పురుగులనో దోమలనో ఈగలనో వస్తూ ఉంటాయి. వాటిని తింటూ బతుకుతూ ఉంటుంది అది ఒక జీవి, అంతే, అంతకుమించి ఏం లేదు.
కరెక్ట్. వాటి నుంచి మనల్ని రక్షించటమే ఇన్ఫాక్ట్. యా యా
అవి అట్లా తిరుగుతూ ఉంటాయి. అయితే బల్లికో శాస్త్రం ఉంది, బల్లి శాస్త్రం.
అవును అవును
మీకు బల్లికంత శాస్త్రం లేకపోతే మీకు విష్ణుకంచిలో బంగారు బల్లి వెండి బల్లి ఎందుకు పెడతారమ్మా? వాటిని ముట్టుకోవాలని ఎందుకంటారు?
అవును.
బల్లికి కాలము తెలుసు అంటుంది శాస్త్రం. అంటే కాలంలో ఏం జరగబోతుందో బల్లికి తెలుసట.
అవునా?
అందుకే చూడండి, కొంతమంది ఏదైనా అది కిటి కిటికని కొట్టుకుంటే సత్యం అంటారు. అంటే అది నిజము అని చెప్పి చెప్పడం అనమాట.
రైట్.
బల్లికి కాలం తెలుసు. అందుకే కాలస్వరూపం రాహువుకి సంకేతం బల్లి.
ఓకే.
అందుకే బాడీ మీద పడ్డప్పుడు కూడా పలానా దగ్గర పడితే మంచిదని, దానికి చాలా పెద్ద ఇందులో ఏం చెప్పుకోవాలని సబ్జెక్ట్ అది.
చాలా పెద్ద సబ్జెక్ట్ అది.
పలానా దగ్గర పడితే జాగ్రత్త అని అంటే ఏమిటంటే కాలం ముందుగా మీకు ఇండికేట్ చేయడం. అదేదో ప్రమాదం జరుగుతుందని కాదు, నువ్వు ఈ విషయంలో జాగ్రత్త పడు అని చెప్పి చెప్పడం అనమాట.
అటువంటి బల్లి పర్టికులర్గా పడినప్పుడు ఈ కాళహస్తిలో ఆల్రెడీ ముట్టుకున్న వారిని ముట్టుకుంటారు కూడా. ఓకే, ఇది అయితే ఇక్కడ ఏంటంటే కాలానికి ప్రతీకంగానే శాస్త్రంలో చెప్పబడింది కానీ మరొకటి కాదు.
అవును అవును,
అది ఇంట్లోకి రావడం వల్ల అపశకునం మాత్రం కాదు.
కాదు, ఇంట్లో ఉంటాయి, సర్వసాధారణంగా ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి, ఉన్నంత మాత్రాన అదేదో బ్యాడ్ అని మాత్రం అనుకోవడానికి లేదు అంటారు నేను.
Right sir. అయితే ఒక్కొక్కసారి ఏదైనా ఇప్పుడు ఈ గూళ్ళల్లో ఉన్న ఏదైనా తలుపులు ఓపెన్ చేసినప్పుడు మీద పడ్డము, నెత్తి మీద, నడి నెత్తి మీద పడ్డం లాంటివి జరుగుతుంటాయి.
అవును, పడదు. అవును, అది పర్టికులర్గా ఏమంటారంటే అది అంటే మీకు మరణతుల్య కష్టం వస్తుంది అంటారు.
అది దేనికి సంకేతం? మనకేనా, మనకు సంబంధించిన వాళ్ళకా?
మనకి కావచ్చు అని మెయిన్గా పడ్డ వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వడం కానీ మరణతుల్యం అంత కష్టమైనా వస్తుంది ఖచ్చితంగా, చచ్చిపోతాడని ఏం కాదు, అంత కష్టం వస్తుంది.
పడ్డ వాళ్ళకే.
ముఖ్యంగా వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ప్రత్యామ్నాయం ఉందా? ఓకే.
ప్రత్యామ్నాయం అంటే దానికి సంబంధించిన ఎవరైతే బంగారు బల్లి వెండి బల్లి ముట్టుకున్నారో వాళ్ళకి వెళ్ళి ముట్టుకుంటారు, లేదా అభిషేకం చేసుకుంటారు, లేదా గజేంద్ర మోక్ష ఘట్టం చదువుకోవాలి.
అప్పుడు
పని కట్టుకుని ఒక తల మీద వేసి వీడికి ఏం అవ్వలేదు అనుకోవడం కాదు, యాదృచ్ఛికంగా జరగాలి.
అయ్యో అదే కదా.
<laughs> యాదృచ్ఛికంగా జరగాలి అది.
రైట్ రైట్. ఇక బల్లిని ఇట్లా అసహించుకునే బ్యాచ్ డెఫినెట్ గా వాటిని హర్ట్ చేసే ప్రయత్నం చేస్తుంటాం, చంపటము లేకపోతే ఇట్లాంటివి ఏవో చేస్తూ ఉంటాం.
అవును అవును.
ఇది ఎట్లాంటి దోషాన్ని మనకి తెచ్చిపెడుతుందని అనుకోవచ్చు సార్?
అంటే ఒకటమ్మా, మీకు భయం ఉంది, కొంతమంది భయపడతారు బల్లిని చూస్తే, అమ్మో అది ఉందని. దాని ఏదో కొంచెం chipuru తో ఏదో కొంచెం అట్లా బయటికి పంపించే ఏర్పాటు చేయొచ్చు.
వెళ్ళిపోతుంది. అవును.
అది ఇంకో దగ్గర పోయి బతుకుతుంది, ఎక్కడో దగ్గర తింటుంది, ఏదో ఉంటుంది. కానీ చంపే ప్రయత్నం మాత్రం చేయకూడదు.
యా.
అది దోషం కింద చెప్పింది శాస్త్రం. బల్లిని చంపడం మహాదోషం. అందులో మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏదో చెవులు పెట్టి వింటే, గోడలు పక్కన చెవులు పెట్టి వింటే భార్యాభర్తలు గొడవ పెట్టుకుని ఉంటే బల్లుగా పుడతారని. అది కొంతమంది సరదాగా అంటుంటారు. కానీ గోడలు చెవుల దగ్గర వింటే కాదు, కానీ మనకి బ్రహ్మహత్యా పాపం అంటారు. బ్రహ్మహత్యా పాపము అనేటువంటిది ఎలా వస్తుందని శాస్త్రం చెప్పింది. ఒకటి, అలసిపోయి బాగా నిద్రపోతున్నాడు ఒక వ్యక్తి, నిద్ర లేపితే బ్రహ్మహత్యా పాపం అంటారు.
అంటే కారణం చెప్పకుండా నిద్రలేపితే
లేపితే ఇప్పుడు తెల్లారుజామున తెల్లారింది, తెల్లారే కూడా నిద్రపోకూడదని లేపడం వేరు, లేదా అసుర సంధ్య వేళ నిద్రపోకూడదని పిల్లల్ని లేపడం వేరు, అది ధర్మం.
అది ఓకే. రైట్
కానీ బాగా తిరిగి తిరిగి వచ్చేటప్పుడు నిద్రపోతున్నాడు, ఏ కారణం లేకుండా అకారణంగా నిద్ర లేపితే బ్రహ్మహత్యా పాపంగా చెప్తుంది శాస్త్రం.
రైట్.
రెండవది ఎందుకు చెప్తున్నా అంటే, ఇది భార్యాభర్తల గొడవలో దూరి వాళ్ళని విడదీస్తే బ్రహ్మహత్యా పాపం అని చెప్పింది భార్యాభర్తల విషయంలో.
అంతే కదా
అందుకే నాకు చాలామంది క్లయింట్స్ ఏమండి మరి తన్ని వదిలేయమంటారా అని ఒక స్త్రీమూర్తి వచ్చి అడుగుతా, జాతకం చూపించలేదా పురుషుడు అడుగుతున్నా ఒకటే చెప్తాను, బాబు నేననే కాదు మీ తల్లిదండ్రులు కూడా చెప్పకూడదు మీరు వదిలేయాలా అనేటువంటిది. మా ధర్మం ఏంటంటే బాబు మీ ఇద్దరు బాగుండాలంటే ఏ మంత్రం చేసుకోవాలి, ఏ దానం చేసుకోవాలి, మీరు సంతోషంగా ఉండడానికి ఏం చేయాలో చెప్పాలి.
అలా చెప్తారు.
కానీ నీ ఇష్టం, అది నీ పర్సనల్ ఇష్యూ, <clears throat> నేను భరించలేకపోతున్నాను, నా భార్యతోని టార్చర్ తట్టుకోలేకపోతున్నాను ఒక పురుషుడు అన్నా, లేకపోతే ఒక స్త్రీమూర్తి అన్నా, అది వాళ్ళ పర్సనల్.
మీరు మాత్రం సజెషన్ ఇవ్వరు.
విడిపోమని అసలు చెప్పము.
ఒకవేళ గయ్యాలి అవ్వనివ్వండి, క్యారెక్టర్ లేకపోనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి,
మరి నేనేమంటానంటే, నేను మాత్రం నేననే కాదు ఎవ్వరూ విడిపోమని చెప్పకూడదు.
చెప్పకూడదు. కరెక్ట్.
దాన్ని సరిదిద్దుకోవడం ఎలాగో చెప్పగలగాలి.
కరెక్ట్.
ఇప్పుడు నువ్వు నీలో లోపం ఏంటి, ఆ అమ్మాయిలో లోపం ఏంటి, కూర్చోబెట్టి మాట్లాడుకుంటే సెట్ అవుతుందా లేదా, ఇంతవరకు నేను చెప్పాలి. కానీ లేదంటే అలా అయినా నేను ఉండలేకపోతున్నా అంటే నీ పర్సనల్ ఇష్యూ, నువ్వు విడిపోతా అంటే నువ్వు నిర్ణయం తీసుకో, కానీ నేను విడిపోమని సజెషన్ ఇవ్వకూడదు అంట.
కరెక్ట్.
నేననే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు, మిత్రులు ఎవ్వరు ఇవ్వకూడదు.
రైట్.
మరీ వాడు ఏదో కత్తి పట్టుకుని చంపేసి దాకా వచ్చాడంటే అంటే that is different case.
అదే ఓకే.
అమ్మో ప్రాణహాని ఉందన్నప్పుడు ఆ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా చెప్తారు. మరి అలా ఉంటే ఉండిపోమని నేను చెప్పట్లేదు.
అంతే కదా.
అది.
రైట్.
అయితే అదొకటి చెప్పింది. తల్లి బిడ్డను విడదీస్తే కూడా బ్రహ్మహత్యా పాతకం అని చెప్పింది శాస్త్రం. ఈ విషయం ఎందుకు వచ్చిందంటే, ఈ బల్లికి సంబంధించినటువంటి విషయంలో ఎవరైనా చంపితే అది కూడా చాలా పెద్ద దోషమే, ఇంచుమించు బ్రహ్మహత్య పాతకం కింద దోషమే అది.
ఎట్లా సార్ అమాయకంగా తెలియకో భయానికో ఏదో జరిగింది చంపేశారు, అప్పుడు ఎట్లా సార్ దాని నివృత్తి మార్గం ఏమిటి?
దాన్ని నివృత్తి అంటే ఏముందమ్మా, శివాభిషేకం చేసుకోవడమే. ఏదో భయంలో చంపేశారు, తెలుసో తెలియకో, శివాభిషేకం చేసుకోవడం ద్వారా దోషం తగ్గుతుంది.
ఒక్కొక్కసారి బల్లుల్ని హర్ట్ చేసే విధానంలో బల్లి తోకను వదిలేస్తుంది, తోక మాత్రమే
అంటే దాని శత్రువు ఏదైనా వెంటపడేటప్పుడు ఏం చేస్తుందంటే బల్లి తన తోకను తానే ఖర్చుకొని వదిలేస్తుంది.
వదిలేస్తుంది,
శత్రువు దానికి ఆగిపోతుందని, దానికి ఉండే లక్షణం, ఆ జీవికి ఉండేటువంటి లక్షణం అది.
మళ్ళీ దానికి తోక పెరుగుతుందేమో, అయ్యో.
మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ పెరుగుతుంది అది. అవును.
కానీ తన తోకను మాత్రం వదిలేస్తుంది. ఆ తోక కొట్టుకుంటూ భయం వేస్తుంది బాబాయ్, తోక కొట్టుకుంటూ ఉంటుంది.
<laughs> అంటే స్త్రీలకు సహజంగా బల్లుల్ని, కాక్రోచ్‌ని చూస్తే భయమేస్తుంది. పురుషుడికి అలా ఏమి అనిపించదు.
అనిపించలేదు సార్, మా ఆయనకు కూడా భయం.
అవునా? అయ్యో! అయ్యో రామా!
అందుకే వచ్చింది క్వశ్చన్.
ఓకే. ఓకే. ఓకే.
భయంకరమైన భయం తన నుంచి నాకు వచ్చింది.
ఆహాహా!
అంతకుముందు నాకేం పెద్ద భయం ఉండేది కాదు.
ఆహా! అంటే కేతువు గాని, రాహు గాని పాడైతే ఈ రెప్టైల్స్ వల్ల, అంటే ఈ బల్లులు, పాములు, ఈ పురుగుల వల్ల భయం ఉంటుంది.
భయం.
కేతువు గాని, రాహు గాని కొంచెం పాడైతే.
Right right
ముఖ్యంగా కేతువు పాడైతే బల్లుల వల్ల భయం వస్తుంది.
right right. So బల్లుల విషయంలో డెఫినెట్ గా జాగ్రత్త తీసుకోవాలి, వాటిని హర్ట్ చేయకూడదు.
యాహ్! యాహ్!
ఇంట్లోకి రావడం అది ఏమి దాన్ని ఏమి
అపశకనం అని, అశుభం అని ఏమి చెప్పలేదు శాస్త్రంలో. అది.
మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
మనం తీసుకోవాలంతే.
ఫుడ్ లో పడకుండా ఆబ్వియస్ గా అది పాయిజన్
అంతకు మించి. సహజంగా ఏంటంటే పాయిజన్ కాబట్టి ఫుడ్‌లో పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంతే తప్పితే అదేం కాదు. మనం జనాభా పెరిగిపోతుంది. మరి పావురాలు రాకూడదు ఇంటి మీదకి, బల్లులు రాకూడదు ఇంటి మీదకి, చీమలు రాకూడదు ఇంట్లోకి, పురుగులు రాకూడదు ఇంట్లో.
అక్కడికే ఎక్కడితే
నువ్వు హైజీనిక్‌గా పెట్టుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
ఒకటి. రెండోది, అవి తిరిగే ప్రదేశంలో మనం ఉన్నాం. ఎగిరే పావురాలు చెట్లు ఉన్నవన్నీ కొట్టేసి మనం ఇల్లులు కట్టేసుకొని అవి తిరగకూడదంటే మనం ఎట్లా?
వస్తాయి మరి, మరి మన సజ్జల్లోకే వస్తాయి, ఏం చేస్తాం మరి?
కొంతమంది ఈ మధ్య ఏమంటే ఇంట్లో పావురం రాకూడదంట. అంటే ఏ శాస్త్రంలో ఉంది? నీకు నువ్వు సృష్టిస్తానంటే ఎట్లా?
<laughs> కరెక్ట్ కరెక్ట్. <laughs> అది మనకి మంచిది, దాని గాలి మనకి మంచిది కాదు, అది సైంటిఫిక్ గా ప్రూవ్ చేయబడింది, మంచిది కాదు కాబట్టి ఉండదు.
<laughs> మంచిది. చేయబడింది.
బొద్దింకలు ఉంటే బల్లులు బాగా రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవునమ్మా.
బొద్దింక అంటే చాలా ఇష్టము బల్లికి, దానికి ఫుడ్ కదా.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. దానికి ఫుడ్ గదా!
యా.
అది.
సో ఆ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అయితే ఇవి కొంచెం అంటే ఈ బొద్దింకలు కానీ ఇవి కొంచెం లేకుండా చూసుకోవాలి. వాటి వల్ల కొన్ని ఫుడ్ పాయిజనింగ్ అవి అవుతుంటాయి.
డెఫినెట్లీ డెఫినెట్లీ జాగ్రత్త, హైజీన్గా ఉండాలి. అయితే ఎక్కడ పడితే శుభశకనంగా పరిగణించచ్చు సార్ ఏదైనా?
హైజీన్‌గా ఉండాలి. అంటే కొన్ని కొన్ని చెప్పారు. అంటే భుజాల మీద కుడి భుజమని కొన్ని చెప్పారు. దానికి పెద్ద లిస్ట్ ఉంది. ఈసారి నేను చెప్తాను నేను.
తప్పకుండా ఈసారి ప్రిపేర్ చేసి చెప్దాం. రైట్ సార్, అద్భుతంగా వివరించారు సార్. బలిని గురించి అసహించుకోవటం, పాపం అసహించుకోవటం అనేది భయపడటం ఓకే, కానీ అసహించుకోవడం కావాలని ప్రయత్నపూర్వకంగా అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఎండ్ ఆఫ్ the day దాని నుంచి పురుగులు తినడం వల్ల వాటి నుంచి మనం డెఫినెట్ గా రక్షింపబడతాం. కాబట్టి ఎవరిని అసహించుకుంటాం మనం, సృష్టి అంతా ఈశ్వరుడిది.
చూపిస్తది. అరే! ఈశ్వరుడు ఎంత గొప్పవాడు, వీటినన్నిటిని అందుకే సృష్టించాడా అనిపిస్తది.
అమ్మ బాబు,
అంటే మనకు తెలీదు.
డెఫినెట్లీ.
మనం ఏదో ఇదేదో ఉంది అనుకుంటున్నాం. కానీ
ప్రతి దానికి ఒక అర్థం ఉంది, ప్రతి జీవికి ఒక అర్థం ఉంది.
అర్థం ఉంటుంది.
మనమే అర్థం పర్థం లేకుండా బిహేవ్ చేస్తాం, మార్చుకోవాలి.
అర్థం ఉంటుంది. బిహేవ్ చేస్తున్నాం అంతే. ఎగ్జాక్ట్‌లీ కరెక్టే అది.
Right sir, thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.